అండి. సో టుడే మేము చికెన్ తింటున్నామండి. క్వాంటిటీ చూసారా ఎంత తక్కువగా ఉందో. జస్ట్ వంద రూపాయలతో చికెన్ దోశ ఎలా చేసుకోవాలో చెప్తాను చూడండి. మీరు కనుక బ్యాచిలర్ అయితే ఈ చికెన్ దోశ కాంబినేషన్ ఎలా చేసుకోవాలో వీడియో ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి ప్లీజ్. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సరేనండి. సో మా మీరు కనుక బ్యాచిలర్ అయితే ఇంట్లో ఉన్న వాటితో పచ్చిమిరకాయ, టమోటాకాయ, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈవెన్ ఇవి లేకపోయినా కూడా మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ బయట దొరుకుతుంది. కారం పొడి, ధనియాల పొడి, వెల్లుల్లి అన్నీ కూడా మనకు బయట దొరుకుతాయి. సో అన్నీ తెచ్చిపెట్టుకొని ఇలా ట్రై చేయండి. దోశ బ్యాటర్ ఎలా చేయాలి, బియ్యం పెట్టి నానబెట్టి ఇవన్నీ చేయలేం కదా. దోశ బ్యాటర్ కూడా సిటీస్లో అయితే ఆల్మోస్ట్ దొరుకుతుందండి, కేజీ ఫార్టీ రూపీస్. సో మీరు ఆ పూట తెచ్చుకున్నారంటే తర్వాత నెక్స్ట్ డే కూడా దోశ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చికెన్ ఇలా ట్రై చేయండి. చికెన్ అయితే నేనైతే పావు కేజీనే తీసుకొచ్చాను. మీ ఏరియాలో పావు కేజీ ఎంత ఉందో కామెంట్ చేయండి. మొత్తం వంద రూపాయలండి. Chicken sixty rupees, batter forty rupees. నేనైతే బ్యాటర్ అయితే ఫార్టీ రూపీస్ పెట్టలేదు, ఎందుకంటే నాకు ఇంట్లో అవైలబిలిటీ ఉన్నాయి, మీకైతే అన్నీ కావాల్సి వస్తుంది కాబట్టి వందే వంద రూపాయలతో చికెన్ దోశ కాంబినేషన్ చాలా బాగా చేసుకొని హ్యాపీగా తినచ్చు. మీరు ఇలా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.